Paytm FASTag వాడుతున్న వినియోగదారులు జాగ్రత్త. ఎందుకంటే National Highway Authority of India NHAI ఇటీవల Paytm అమౌంట్స్ బ్యాంక్ లిమిటెడ్ను fastage సేవల నుంచి డిలీట్ చేసింది. ఈ డిలీట్ చేయడంతో వినియోగదారులు చాలా ఆందోళన చెందుతున్నారు. అయితే ఇంకా చాలా బ్యాంకులు ఈ సేవలు అందిస్తున్నాయి. నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలోని ఇండియన్ హైవేస్ మేనేజ్మెంట్ కంపెనీ విభాగం డిజిటల్ టోల్ కలెక్షన్ నిర్వహిస్తుంది. ఒకసారి ఈ fastage తీసుకుంటే 5 ఏళ్ళు యాక్టివ్గా ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు డబ్బులు వేసుకుంటూ ఉండాలి, అంటే రీఛార్జ్. ఈ fastage సేవలను పేటీఎంతో పాటు దాదాపు ఇతర 30 బ్యాంకులు ఈ సేవలను అందిస్తున్నాయి. ఎక్కువ శాతం పేటీఎంనే ఎక్కువ మంది వినియోగదారులు వాడుతున్నారు. అయితే NHAI ఇటీవల Paytm payments bank limited FASTag సేవల నుంచి డిలీట్ చేయడంతో వినియోగదారులు ఏం చేయని ఆందోళనలో ఉన్నారు. అయితే ఓన్లీ paytm కాకుండా ఇంకా చాలా బ్యాంకులు ఉన్నాయి కాబట్టి వినియోగదారులు అవి కూడా మీరు వాడుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేశారు.